Hello everyone, good morning, నమస్తే అందరికీ. ఏ ఎగ్జామ్ అయినా, ఎస్జిటి వాళ్ళైనా అసిస్టెంట్ వాళ్ళైనా, ఎనీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసేవాళ్ళు ప్రిపేర్ అవ్వాల్సిన బెస్ట్ మెథడ్ చెప్తాను. ఇది తెలియక నేను ఇన్ని రోజులు కొన్ని జాబ్స్ అయితే మిస్ అయ్యాను, అలాగే కొన్ని రోజులు అయితే వేస్ట్ చేశాను. అంటే చదివేటప్పుడు విసుగు రావడం, బద్ధకం, నీరసం, నిద్ర ఇవన్నీ అధిగమించడానికి, అలాగే చదివినట్టు అనిపించకుండా, చదివినట్టు ఎలాగా అనిపించదు అంటే నేను చెప్తాను మీకు ఆ మెథడ్ ఏంటో చెప్తాను. అంటే చదువు అనేది, లెర్నింగ్ అనేది జరుగుతుంది, ప్రాసెస్ జరుగుతుంది, ప్రిపరేషన్ జరుగుతుంది, కానీ చదివినట్టు అనిపించదు అనమాట. ఈజీగా ఉంటుంది లెర్నింగ్ అనేది. చదివినట్టు అనిపించకుండా ప్రిపరేషన్ అనేది పూర్తవ్వాలి, అది రివిజన్కి ఉపయోగపడాలి, రివిజన్కి తక్కువ టైం పట్టాలి, ఎక్కువ టైం గుర్తుండాలి. బెస్ట్ మెథడ్ అదే కదా, ప్రిపరేషన్ బెస్ట్ మెథడ్ ఏంటి? కంప్లీట్ సిలబస్ కంప్లీట్ అవ్వాలి, సిలబస్ అంతా కంప్లీట్ అవ్వాలి, దాన్ని రివిజన్ చేసుకోగలగాలి, ఈజీగా రివిజన్ చేసుకోగలగాలి. ఓకే, అది ఎక్కువ రోజులు మనకి మైండ్లో గుర్తుండాలి. ఇది నేను బెస్ట్ ప్రాసెస్ ఏంటో నేను చాలామంది గైడెన్స్ అడిగాను, అలాగే యూట్యూబ్లో కొన్ని వీడియోస్ సెర్చ్ చేశాను, దాంట్లో ఒక బెస్ట్ మెథడ్ని నేను కనిపెట్టాను. అదేంటో చెప్తాను, అస్సలు మిస్ చేయొద్దు. ఇది టెన్ మినిట్స్ మించదు వీడియో, జస్ట్ ఒక్కసారి చూడండి. ఫస్ట్ ఏంటంటే ఇది ఏ ఎగ్జామ్ వాళ్ళైనా సరే ఫాలో అవ్వచ్చు. ఓకే, హౌస్ వైఫ్ అయినా, కొంతమంది చాలామంది హౌస్ వైఫ్, మాకు పాప ఉంది, బాబు ఉన్నాడు, చిన్నపిల్లలు ఎలా చదవాలి, విసుగు వస్తుంది చదువుతుంటే. అలాగే బయాలజీ వాళ్ళైతే బాటనీ జువాలజీ చదువుతుంటే చిరాకు వస్తుంది, బోర్ కొడుతుంది అంటున్నారు. ఓకే, జాబ్ హోల్డర్స్ అయితే టైం టైం టేబుల్ చెప్పండి, జాబ్కి వెళ్తున్నాం మేము అని అడుగుతున్నారు. ఎవరైనా సరే ఫాలో అవ్వాల్సిన ఒక మెథడ్ ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ దగ్గర బుక్స్ ఉండాలి. బుక్స్ లేకపోతే ఎవరు ఏం చేయలేము. అకాడమీ బుక్స్ ఉండాలి. టెక్స్ట్ బుక్స్ అంటే అకాడమీ బుక్స్, స్కూల్ బుక్స్ అయితే ఎస్జిటి వాళ్ళైతే థర్డ్ నుంచి టెన్త్ వరకు స్కూల్ బుక్స్ అన్ని సబ్జెక్ట్స్ తీసుకోండి. అదే అసిస్టెంట్ వాళ్ళైతే సిక్స్త్ నుంచి స్టార్ట్ చేయండి, సిక్స్త్ నుంచి ఇంటర్ వరకు మొత్తం అన్నీ కూడా అకాడమీ బుక్స్. దొరకట్లేదంటే సిలబస్ అయితే ఏపీ తెలంగాణ ఇంటర్ సిలబస్లు సేమ్గా ఉన్నాయి. ఒకవేళ ఏపీ దొరకకపోతే తెలంగాణ బుక్స్ తీసుకోండి బయాలజీ వాళ్ళైతే. ఓకే, మిగతా ఏ బుక్స్ అయినా సరే టెక్స్ట్ బుక్స్ ఉండాలి మెయిన్. ఆ బుక్స్లో ఏం చేయాలంటే ఫస్ట్ నోట్ బుక్స్ కూడా తీసుకోండి, టెక్స్ట్ బుక్స్ దగ్గర పెట్టుకోండి. అలాగే పెన్సిల్స్ ఉండాలి, మీ దగ్గర పెన్సిల్స్ ఉండాలి. హైలైటర్స్ తెలుసు కదా, హైలైటర్ పెన్స్ కలర్ కలర్స్లో ఉంటాయి. అంటే ఆ పాయింట్ హైలైట్ చేసి నేను చెప్తున్నాను కదా, వీడియోలో చెప్తున్నాను మీకు ఆల్రెడీ. పాయింట్ హైలైట్ చేస్తే మనకి అది వెంటనే చూడగానే ఒక బ్రెయిన్లోకి వెంటనే ఆ పాయింటే వెళ్తుంది. పేజ్ అంతట్లోనూ రెండు మూడు హైలైట్ చేసామనుకోండి పాయింట్స్, ఆ హైలైట్ చేసినవే మనకు వెంటనే కనిపిస్తాయి. అంతే కదా, ఒక పేజ్లో స్పెషల్గా ఉన్నదే మనల్ని అట్రాక్ట్ చేస్తుంది. So highlighter pens must and షుడ్గా ఒక నాలుగైనా తీసుకోండి. హైలైటర్ పెన్స్ ఒక్కొక్కటి ట్వంటీ ఫైవ్ రూపీస్ అట్లా ఉంటుంది, అది తీసుకోండి. తీసుకొని పెన్సిల్స్ మంచి చెక్కిన పెన్ పెన్సిల్స్ తీసుకొని, ఇంట్రెస్ట్గా పెద్ద పెన్సిల్స్ తీసుకొని టెక్స్ట్ బుక్ దగ్గర పెట్టుకోండి. పెట్టుకొని చూడండి, మీకు డెమో వీడియోస్ అలాగే నా వీడియోస్ చాలా ఉంటాయి మీకు యూట్యూబ్లో. ఆ వీడియో తీసుకోండి, వీడియోని వినండి, ఫస్ట్ వినండి. విన్న తర్వాత మీరు ఆన్లైన్ క్లాస్ తీసుకుంటే ఆన్లైన్ క్లాస్, లేదా నా క్లాసులు, లేదా ఎవరివైనా డెమో క్లాసులు చూసుకొని ఫస్ట్ ఆ సబ్జెక్ట్ సంబంధించిన క్లాస్ చూడండి. కొన్ని రోజులైనా ఇట్లా ఫాలో అవ్వండి. ఆ సబ్జెక్ట్కి సంబంధించిన క్లాస్ చూసి టెక్స్ట్ బుక్లో అండర్లైన్ చేసుకోండి. చూస్తూ అయినా చేసుకోండి, లేదంటే చూసిన తర్వాత అయినా ఒకసారి అండర్లైన్ చేసుకోండి. మీరు విన్నయన్నీ చేసుకున్న తర్వాత కొన్ని హైలైట్ చేసుకోండి. అది ఖచ్చితంగా నేను మర్చిపోకూడదు, ఇదేదో ఇంపార్టెంట్ అనిపిస్తుంది, ఆ వీడియోలో కూడా ఇంపార్టెంట్ అని చెప్పారు అనుకున్నది హైలైట్ చేసుకోండి. ఓకేనా? నోట్ బుక్స్ దగ్గర పెట్టుకోండి. నోట్ బుక్స్ ఎందుకండి అంటే ప్రతి సబ్జెక్ట్కి ఒక నోట్ బుక్. నేను చెప్పే పాయింట్ అదే. ఇది మెథడాలజీ. సపోజ్ అకాడమీ బుక్ నా దగ్గర పాతది ఉంది, పాత బుక్ ఉంది, ఇది మళ్ళీ కొత్తగా వచ్చాయి కదా తెలుగు సంస్కృత అకాడమీ అని చెప్పి మళ్ళీ ఈ బుక్ తీసుకున్నాను నేను. రెండు ఉంటాయి ఈ బుక్స్ బయాలజీ వాళ్ళకి, ఒకటే దొరికింది మెథడాలజీ, టూ దొరికింది నాకు, వన్ దొరకలేదు. ఇలాగా సఫర్ అయ్యే వాళ్ళు చాలామంది ఉన్నారు. బుక్స్ సఫిషియెంట్గా దొరకట్లేదు, అది కూడా ఆర్డర్ పెట్టాను వస్తుంది అది కూడా. అంటే మ్యాక్సిమం ట్రై చేస్తే మాత్రం దొరుకుతాయి బుక్స్. ఓకే, బుక్స్ మాత్రం కంపల్సరీ మీ దగ్గర పెట్టుకోండి. సిలబస్ కూడా ఎవరు ఎవరు ఏ ఎగ్జామ్ రాసినా, గ్రూప్స్ రాసినా, ఏది రాసినా మీ సిలబస్ మీ దగ్గర ఉండాలి. ఎగ్జామ్ ఎప్పుడో తెలియాలి. గ్రూప్స్ వాళ్ళకి, డిఎస్సి వాళ్ళకి ఎగ్జామ్ ఎప్పుడో చెప్పలేం, కానీ కొన్ని ఎగ్జామర్స్ వాళ్ళు చెప్పగలరు. అంటే ఎగ్జామ్ డేట్ తెలిస్తే మన ప్రిపరేషన్ ఇంకా ఫాస్ట్ అవుతుంది. డేట్ తెలియకపోయినా కూడా ఇంట్రెస్టింగ్గా ఉండాలంటే నోట్స్ తీసుకోండి. ప్రతి సబ్జెక్ట్కి, ఈచ్ సబ్జెక్ట్కి వన్ వన్ బుక్ తీసుకోండి. ఓకే, ఎవ్రీ సబ్జెక్ట్కి ఒక బుక్ తీసుకోండి. నోట్స్ తీసుకొని దాంట్లో హెడ్డింగ్ పెట్టుకోండి. సైన్స్ అనుకోండి సైన్స్, సోషల్ అనుకోండి సోషల్, అందులో సోషల్లో మళ్ళీ జాగ్రఫీకి ఒక బుక్, పాలిటిక్స్కి ఒక బుక్, హిస్టరీకి ఒక బుక్, నోట్స్ పెద్దది పెట్టుకోండి, ఒకటి పెట్టేసుకోండి. ఓకే, తెలుగు అయితే తెలుగు ఒక బుక్, సైన్స్ అయితే సైన్స్, అలా పెట్టుకున్న తర్వాత దాంట్లో పాయింట్స్ రాసుకోండి. ప్రతి లెసన్ లెసన్లో ఫస్ట్ లెసన్ పేరు పెట్టేసి కీ పాయింట్స్, నేను నోట్స్ ఎలా ప్రిపేర్ చేయాలో మీకు ఒక వీడియో చేశాను, అది చూడండి. ఒక కొన్ని పేజెస్ని ఒక పేజీలో జస్ట్ కుదించి కన్క్లూజన్గా రాసుకోవాలి, జస్ట్ బ్రీఫ్గా రాసుకోవాలి. అది చూస్తే మీకు ఆ పాయింట్స్ గుర్తొచ్చేయాలన్నమాట. అలా ప్రిపేర్ చేసుకోండి. లేదు ఆ నోట్స్ ప్రిపేర్ చేయడం టైం దొరకట్లేదు అనుకోండి, నేను చెప్పిన విధానం ఏంటంటే ప్రతి సబ్జెక్ట్కి ఒక నోట్స్ మాత్రం తీసుకోండి. ఆరు సబ్జెక్టులు ఉంటే ఆరు నోట్స్లు తీసుకోండి. తీసుకొని ఆ సబ్జెక్ట్ పైన రాసుకోండి. రాసుకుని దాంట్లో ఏం చేస్తారంటే సైంటిస్టులు ఉంటారు, ప్రతి సబ్జెక్ట్లోనూ సైంటిస్టులు ఉంటారు కదా, సైంటిస్ట్కి ఒక ఆరు పేజెస్, సిక్స్ పేజెస్ సైంటిస్టులకి, లేదా ఎయిట్ పేజెస్ ఎక్కువ వస్తారనుకుంటే ఆ సబ్జెక్టే. మళ్ళీ తర్వాత ఇయర్స్ ఒక నాలుగైదు పేజెస్ ఇయర్స్, అలాగే ఒక నాలుగైదు pages important topics, dates dates ఒకటి, ఇయర్స్ ఒకటి, అలాగే శాస్త్రవేత్తలు ఒకటి, నెక్స్ట్ నిర్వచనాలు వస్తాయి. ప్రతి సబ్జెక్ట్లోనూ నిర్వచనాలు వస్తాయి కదా, ఎబ్రివేషన్స్ నిర్వచనాలు వస్తాయి కదా, నిర్వచనాలు కొన్ని పేజెస్, తర్వాత ఎబ్రివేషన్స్కి కొన్ని పేజెస్. ఓకే, ఇలాగా మీరు బుక్స్ ఉంటాయి, ఆథర్స్ ఉంటారు, బుక్స్ ఉంటాయి. ఇంగ్లీష్ సబ్జెక్ట్కి తెలుగుకి అయితే ఎక్కువ ఉంటాయి బుక్స్, సైన్స్ కూడా సైకాలజీ, ఆథర్స్, ఏ బుక్, ఈ బుక్ని ఎవరు రాశారు అది ఉంటుంది కదా, దానికి కొన్ని పేజెస్ పెట్టుకోండి. అంటే ప్రతి సబ్జెక్ట్లో కూడా పేజెస్ పెట్టుకున్నారనుకోండి, అదేంటంటే మళ్ళీ మొట్టమొదటివి సైన్స్ చదువుతున్నాం అనుకోండి, మొట్టమొదట మొట్టమొదట నాళికా కణజాలయుత మొక్కలేవి, పిండాభివృద్ధి చేసే మొక్కలేవి, నిన్న మొన్న చెప్పాను నేను. అవి అంటే మొట్టమొదటివి రాయడానికి కొన్ని పేజెస్ ఉంచుకోండి. మొట్టమొదటి అని చూడగానే పేజ్ దగ్గరికి వెళ్ళిపోండి, అక్కడ రాసేసుకోండి. అంటే ప్రతి సబ్జెక్ట్లోనూ మీకు అలాంటివి వస్తాయి. అలా ప్రిపేర్ చేసుకుంటే మీకు కొన్ని రోజుల తర్వాత ఏమవుద్దంటే సైంటిస్టులు అందరూ ఒక చోట ఒక సబ్జెక్ట్కి, అలాగే ఇయర్స్ అన్నీ ఒక చోట, నిర్వచనాలన్నీ ఒక చోట, బుక్స్ ఆథర్స్ అన్నీ ఒక చోట, ఓకే, అలాగే మొట్టమొదటివన్నీ ఒక చోట, ఇంపార్టెంట్ పాయింట్స్ అన్నీ ఒక చోట, మర్చిపోతానేమో అనుకున్నది ఒక చోట రాసుకున్నారనుకోండి. ప్రతి సబ్జెక్ట్కి నోట్స్ ఉండాలి. రాసుకున్నారనుకోండి, మీరు మొత్తం నోట్స్ ప్రిపేర్ చేయలేకపోయినా ఇలా ప్రిపేర్ చేసుకుంటే మీకు రివిజన్కి చాలా బాగా యూజ్ అవుతుంది. మామూలు జనరల్ పాయింట్స్ ఎవరికైనా గుర్తుంటాయి, చాలా మటుకు గుర్తుంటాయి, కానీ హైలైట్ చేసుకొని టెక్స్ట్ బుక్లో అప్పుడు జనరల్ పాయింట్స్ అందులో చూసుకోవచ్చు. కానీ ఇలాంటివి ఎలా చదివినా గుర్తుండవు సైంటిస్టులు అవి. సో రాసుకుంటూ పోయారనుకోండి, మీకు చదివినట్టు అనిపించదు, విసుగు రాదు, రాస్తుంటే నిద్ర రాదు, రాకుండా అది రివిజన్కి యూజ్ అవుతుంది. రివిజన్కి చూడగానే ఒక క్లారిటీ, ఇయర్స్ ఒక చోట, శాస్త్రవేత్తలు ఒక చోట, ఒక క్లారిటీ వస్తుంది మనకి. ఓకే, క్లారిటీ వచ్చి ఆదర్స్ ఒక చోట, కన్ఫ్యూజన్ ఉండదు. బ్రెయిన్కి మనం కన్ఫ్యూజన్ ఇవ్వలేదనుకోండి, మనకి ఎక్కువ కాలం గుర్తుండేలాగా చేస్తుంది. ఓకేనా? నా ప్రిపరేషన్ మెథడ్ ప్రజెంట్ ఇలా సాగుతుంది, ఇలాగే బెస్ట్ అని నేను చాలామందిని అడిగాను. అలాగే ఇప్పటి వరకు జాబ్ మిస్ అయ్యాను కాబట్టి నేను ఇలాగే ప్రిపేర్ అవుతాను. మీరు కూడా ప్రిపేర్ అయ్యి చూడండి, చాలా ఇంట్రెస్ట్గా అనిపిస్తుంది. సైన్స్కో బుక్, లేదా ఫిజిక్స్కో బుక్, కెమిస్ట్రీకో బుక్, అలా పెట్టుకోండి. ప్రతి సబ్జెక్ట్కో బుక్ పెట్టుకోండి. పెట్టుకొని మెథడాలజీకో బుక్, సైకాలజీకి ఒక బుక్, డిఎస్సి వాళ్ళైతే ఓకే, పీఈకి ఒక బుక్ పెట్టుకొని దాంట్లో ఇంపార్టెంట్ పాయింట్స్ ఇలాగ నేను చెప్పాను కదా, టాపిక్ వైజ్ రాసుకున్నారంటే కొన్ని కొన్ని పేజెస్ ఆ టాపిక్ ఉంచుకున్నారంటే మీకు క్లారిటీ ఉంటుంది రివిజన్కి. రివిజన్కి తక్కువ టైం పట్టి ఎక్కువ రోజులు గుర్తుంటుంది. ఓకే, ఈ మెథడ్ ఫాలో అవ్వండి. బుక్స్ మాత్రం కంపల్సరీ, అకాడమీ బుక్స్ అలాగే మీరు తెప్పించుకోండి. తెప్పించుకుంటే మీకు అంటే ఎక్కడో చోట ట్రై చేయండి, ఎక్కువ కాస్టో తక్కువ కాస్టో, డెలివరీ ఛార్జ్ పడో పడకో, మొత్తానికి ఆ బుక్స్ మన దగ్గర ఉండాలి. ఓకే, ఉండాలి, నోట్స్లు ఉండాలి, హైలైటర్ పెన్స్ ఉండాలి, అన్నీ దగ్గర పెట్టుకొని ప్రిపేర్ అయితే మాత్రం ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది, ఎక్కువ రోజులు గుర్తుంటుంది. ఫాలో అవ్వండి. ఓకే, ఎవరైనా సరే ఇది మిస్ చేయొద్దు, ఒకటికి రెండు సార్లు చూసి ప్లానింగ్. ఓకే, మీరు ప్రిపేర్ అయ్యి అందరికీ ప్రిపేర్ అవ్వండి. అందరికీ all the best. Thank you so much.